ప్లానింగ్లో స్టేట్ లెల్లో మీరు ఉండాలి ఇటు మన సైడ్ నుంచి ఏపీసీ డిఆర్డిఏ డిఆర్ఓ గారు వీళ్ళు కూడా ఉండాలి మనం ఏమేం చేయాలి అనేటువంటిది సో ఇప్పుడు మనం మ్యాక్రో లెవెల్లో ఏమనుకున్నాం ఈ పది అనుకుంటున్నాం ఇందులో స్పోర్ట్స్ ఏ రోజు పెట్టాలి ప్రతిరోజునా ఒక్కరోజనా కల్చరల్లో రోజు ఉండాలి కల్చరల్ మనము డయాస్ సూర్యలంకలోను వాడరేవ్లో రెండింటిలో నడిచేటట్టు పెడితే క్రౌడ్ మేనేజ్మెంట్ కూడా ఈజీగా ఉండదు ఈజీగా ఉంటుంది అక్కడ ఒక ఈవెంట్ ఇక్కడ ఒక ఈవెంటు అట్లా చేయలేమా చేయచ్చు ఓకే సో నేను ఇప్పుడు అమ్రపాలి గారితో మాట్లాడతాను మాట్లాడి ఒక కోఆర్డినేషన్ మీటింగు స్టేట్ నుంచి ఎవరెవరిని పెడతారు ఈ ప్రోగ్రామ్కి అని చెప్పి అడుగుతాను అడిగి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ అరేంజ్ చేయమన్నాం కోఆర్డినేషన్ మీటింగ్ ఒకటి చేసుకుంటే ఈ రెండు అయిపోయిన తర్వాత మేము ప్లేస్ కూడా డిసైడ్ చేస్తాం అది సీఎం గారి ప్రోగ్రామ్ ఇక్కడే చేద్దాం